దశమహావిద్యలైనా కావచ్చు, శాక్తేయానికి సంబంధించిన ఏది ఏ విద్యనైనా ప్రొ ప్రొటెక్టివ్ చేసేది బాగా గట్టిగా భైరవుడే కాబట్టి భైరవ దిగ్బంధనాలు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. భైరవ భైరవుడికి సంబంధించినటువంటి దిగ్బంధన మంత్రం జపం చేసి తర్వాత అమ్మవారి మంత్రాన్ని జపం చేయడం ద్వారా మన శక్తి ఎక్కడికి వెళ్ళిపోకుండా మన శక్తి అనేది చాలా రక్షణగా ఉంటుందన్నమాట. అందుకే రామాలయాల్లో కూడా రక్షణ దేవతగా ఆంజనేయ స్వామిని ఉంచడం జరుగుతుంది. ఎవరైనా ఒక ఎదుటి వ్యక్తి మీద ప్రయోగం చేసినప్పుడు వైష్ణవానికి సంబంధించి రక్షణ దేవతగా ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠ చేసుకోవడం, రామమంత్రాన్ని జపం చేసుకున్నప్పుడు రక్షణ మంత్రంగా ఆంజనేయాన్ని స్మరించడం కూడా చాలా మంచి పద్ధతి. తొందరగా మంత్రసిద్ధి అనేది కలవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అమ్మవారి మంత్రాలని రక్షించే దేవతలలో బటుక భైరవుడు, మహాకాళి మంత్రాన్ని ఎవరైనా స్మరిస్తూ ఉంటే అటువంటి వాళ్ళు బటుక భైరవ మంత్రాన్ని దీక్షగా తీసుకొని ముందు భైరవ మంత్రాన్ని జపం చేసి దిగ్బంధన మంత్రాన్ని, తర్వాత అమ్మవారి మూల మంత్రాన్ని జపం చేసుకోవడం అనేది చాలా ఉత్తమమైనటువంటి ప్రక్రియ.